సార్, దయచేసి ఈ వీడియో పూర్తిగా చూడండి. 150 ఎకరాలు ఒకటే బిట్టు. ఒక ఎకరము 3 లక్షల రూపాయలు. ఒక ఎకరము 3 లక్షల రూపాయలు. ఈ ల్యాండ్ డీటెయిల్స్ పూర్తిగా చెప్తాను. మీరు ఈ వీడియో దయచేసి పూర్తిగా చూడండి. ఈ 150 ఎకరాలకి 30 మంది రైతులు. ప్రతి ఒక్కటి పిన్ టు పిన్ చెప్తా, దయచేసి ఈ వీడియో పూర్తిగా చూడండి సార్. 150 ఎకరాలకి 30 మంది రైతులు. ఈ 30 మంది రైతులు అన్ని కులాల వాళ్ళు ఉన్నారు ఈ ల్యాండ్లో. ఈ ల్యాండ్లో ఎస్సీలు ఉన్నారు, ఎస్టీలు ఉన్నారు, ఓసీలు ఉన్నారు, బీసీలు ఉన్నారు, అన్ని కులాల వాళ్ళు ఉన్నారు. ఈ 30 ఎకరాలు ఒక వ్యక్తి అగ్రిమెంట్ రాయించుకున్నారు. ఒక వ్యక్తి అగ్రిమెంట్ రాయించుకున్నారు అంటే ఆ 30 మందితో మనకు సంబంధం లేదు. ఆ 30 మందితో మనకు సంబంధం లేదు. ఈ 30 మంది దగ్గర ఒక వ్యక్తి ల్యాండ్ కొన్నారు. ఒక వ్యక్తి ల్యాండ్ కొన్నాడు. రిజిస్ట్రేషన్ టయానికి ఈ 30 మంది వచ్చి మనకి రిజిస్ట్రేషన్ చేస్తారు. ఈ 30 మంది వచ్చి మనకి రిజిస్ట్రేషన్ చేస్తారు. ఈ 150 ఎకరాల్లో 20 బోర్లు ఉన్నాయి. 20 బోర్లు ఉన్నాయి. ఈ 20 బోర్లలో ఒక్కొక్క బోరు 1 ఇంచు వాటర్ వస్తుంది, ఇంకొక బోరు 1.5 వస్తుంది, ఇంకొక బోరు 2 ఇంచులు వస్తుంది, ఇంకొక బోరు 3 ఇంచులు వస్తుంది. అంటే ఈ 20 బోర్లలో ఒక్కొక్క బోరు ఒక్కొక్క విధంగా వస్తుంటుంది. ఈ 150 ఎకరాలు ఒకటే బిట్టు. అంటే ఒక వ్యక్తిది 5 ఎకరాలు, ఒక వ్యక్తిది 4 ఎకరాలు, ఒక వ్యక్తిది 3 ఎకరాలు, ఒక వ్యక్తిది 6 ఎకరాలు, ఇట్లా ఒక 30 మంది ఉన్నది. టోటల్గా మొత్తము ఒక వ్యక్తి ఈ 30 మందిని మొత్తాన్ని గ్యాదర్ చేసి వాళ్ళందరి చేత ఆ వ్యక్తి అగ్రిమెంట్ రాయించుకున్నాడు. ఆ వ్యక్తి పావల కొన్నాడో, రూపాయి కొన్నాడో, అర్ధ రూపాయి కొన్నాడో మనకు సంబంధం లేదు. ఆ వ్యక్తి పావల కొన్నాడో, రూపాయి కొన్నాడో, అర్ధ రూపాయి కొన్నాడో మనకు సంబంధం లేదు. కానీ ఈ ల్యాండ్ కొన్న వ్యక్తి మనకేం చెప్తున్నాడంటే, సుబ్రహ్మణ్యం గారు, ఈ 30 మంది రైతులు దగ్గర నేను అగ్రిమెంట్ రాయించుకున్నాను. ఆ అగ్రిమెంట్ కాగితాలు కూడా నా దగ్గర ఉన్నాయి. నేను పావలకు కొన్నాను, బేడ కొన్నాను, మీకు సంబంధం లేని విషయం. ఈ 150 ఎకరాలు 20 బోర్లు ఉన్నాయి.
కరెంట్ ఉంది, ట్రాన్స్ఫార్మర్లు ఉన్నాయి. డాక్యుమెంట్ పరంగా మీకు ఎటువంటి ఇబ్బంది ఏం లేదు. పక్క రిజిస్ట్రేషను వాళ్ళతో నేను చేపిస్తాను. మీరు అమౌంట్ మొత్తం కూడా ఇవ్వాల్సిన అవసరం లేదు. ఫస్ట్ ఒక 5 లక్షల రూపాయలు డబ్బులు ఇవ్వండి. మీరు నెల రోజులు, 45 రోజులు, 2 నెలలు, 15 రోజులు మీకు ఎప్పుడు కావాలో రిజిస్ట్రేషన్ చెప్తే నేను అగ్రిమెంట్ రాసిస్తాను మీకు. రిజిస్ట్రేషన్ టయానికి ఈ 30 మందిని నేను తీసుకొచ్చి నేను మీకు డైరెక్ట్ రిజిస్ట్రేషన్ చేపిస్తాను అని ఈ ల్యాండ్కు సంబంధించిన వ్యక్తి మనకు చెప్పడం జరిగింది. దయచేసి వీడియో పూర్తిగా చూడండి సార్. నేను పిన్ టు పిన్ మొత్తం చెప్తాను. మధ్యలో మీరు స్కిప్ చేసి సుబ్రహ్మణ్యం గారు ఈ ల్యాండ్లో ఎన్ని బోర్లు ఉన్నాయి ఏంటి అని మీరు నాకు చెప్పొద్దు. Number 1 point. Number 2 ఏంటంటే, ఈ ల్యాండ్ కొని ఇంట్రెస్ట్ ఉంటే ఈ వీడియో, ఈ లింక్ నా వాట్సాప్కి షేర్ చేయండి. నా వాట్సాప్కు షేర్ చేసి సుబ్రహ్మణ్యం గారు నాకు ఈ ల్యాండ్ కావాలి, I'm interested, మీరు నా వాట్సాప్కి మెసేజ్ చేయండి. ఇదే నా వాట్సాప్ నెంబర్, ఇదే నా కాంటాక్ట్ నెంబర్. మీరు డైరెక్ట్ వీడియో చూసినా ఒకటే, నేను చెప్పిన మాటలు ఒకటే, రెండు ఒకటే. కనుక మీరు ఈ ల్యాండ్ చూడాలనుకుంటే డైరెక్ట్గా 5 లక్షల రూపాయల అమౌంట్ మీరు తీసుకొని రండి. 5 లక్షల రూపాయలు బ్యాంకు చెక్కు కానీ బై క్యాష్ కానీ మీరు తీసుకొని రండి. ల్యాండ్ చూడండి. ల్యాండ్ చూసిన తర్వాత డైరెక్ట్గా ఎవరైతే అగ్రిమెంట్ పెట్టుకున్నారో ఈ వ్యక్తి గాడికి నేను మిమ్మల్ని తీసుకెళ్తాను. మీరు అగ్రిమెంట్ రాయించుకొని వెళ్ళండి. వచ్చిన తర్వాత, ఎందుకంటే నేను పిన్ టు పిన్ మొత్తం చెప్తున్నాను. నేను చెప్పింది ఒకటి, చేసింది ఒకటి సుబ్రహ్మణ్యములో ఉండదు. యాగ్జిట్ ఉన్నది ఉన్నట్టు ఓపెన్ చెప్తున్నాను. ఓకేనండి. మీరు ల్యాండ్ చూసిన తర్వాత నేను మళ్ళీ వస్తాను, మా బాబాయిని తీసుకొని వస్తాను, మా నాన్నని తీసుకొని వస్తాను, మా తాతని తీసుకొని వస్తాను మీరు చెప్పొద్దు. మీకు ఎవరెవరు ఉన్నారో వాళ్ళు కూడా తీసుకొని రండి. మీరు ఎవరైతే మీ ఫ్రెండ్స్, మీ బంధువులు, మీ రిలేటివ్స్ ఎవరెవరు ఉన్నారో చూడాలనుకుంటారో వాళ్ళందరినీ తీసుకొని రండి. అందరూ వచ్చి చూడండి. అందరూ వచ్చి చూసి ఆ రోజు అగ్రిమెంట్ పెట్టుకొని పోండి. మళ్ళీ వస్తానని చెప్పొద్దు. మళ్ళీ వస్తానని దయచేసి చెప్పొద్దు. చూడండి వీడియో ఇది. అయితే ల్యాండ్ అయితే ఇది కాదండి, చెప్తా వినండి. ల్యాండ్ అయితే ఇది కాదు. ఈ ల్యాండ్ ఆనుకొని ఉన్న ల్యాండ్ ఇది. ఇది ల్యాండ్ కనిపిస్తుందా? ఇది ల్యాండ్. ప్రజెంట్ వచ్చేలోపు మొత్తం జంగిల్గా ఉంది. ఎకరానికి 10,000 రూపాయలు ఖర్చు పెట్టాల. ఈ పక్కన ఇందాక చూసారు కదా నేల రెడ్ సాయిల్. మనము దున్నితే ల్యాండ్ ఇలాగనే ఉంటుంది. ఇందాక చూసారు కదా ల్యాండ్ ఫుల్ రెడ్ సాయిల్. దున్నితే ఈ ల్యాండ్ కూడా దున్నితే సేమ్ యాస్ట్ ఇలాగనే ఉంటుంది. ఒక ఎకరానికి 10,000 రూపాయలు మనం ఖర్చు పెట్టుకోవాలా.
ఒక ఎకరానికి 10,000 రూపాయలు ఖర్చు పెట్టుకోవాలి. ఖర్చు పెట్టుకుంటే ఇందాక ఫస్ట్ చూపించక land full red soil same ఆ ల్యాండ్ ఎలా ఉందో ఈ ల్యాండ్ కూడా ఇలాగనే ఉంటుంది. మనం దున్నితే ఫస్ట్ ప్రొక్లైన్తో ఈ చిన్న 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 చెట్లు, పెద్ద పెద్ద ఏం కాదు, చిన్న చిన్న చెట్లు కనిపిస్తుంది కదా, చిన్న చిన్న చెట్లు. ఆ పెద్ద చెట్టు వేప చెట్టు, అది నెక్స్ట్ వేప చెట్టు. ఈ చిన్న చిన్న చెట్లు ప్రొక్లైన్తో తీపిచ్చేసి ట్రాక్టర్తో దున్నిస్తే ఎకరానికి 10,000 రూపాయలు ఖర్చు అవుతుంది. 150 ఎకరాలు ఒకటే బిట్టు. అక్కడ 5 ఎకరాలు, అక్కడ 5 ఎకరాలు అట్లా కాదు, ఒకటే బిట్టు 150 ఎకరాలు, 30 మంది రైతులు. అంటే ఒక్కొక్కరికి 4 ఎకరాలు, 5 ఎకరాలు, 6 ఎకరాలు, 3 ఎకరాలు, 2 ఎకరాలు అట్లా ఉన్నది. ఇవన్నీ గ్యాదర్ చేసుకున్న ఒక వ్యక్తి ఉన్నారు. టోటల్ మొత్తం చెప్తాను, 20 బోర్లు ఉన్నాయి, కరెంట్ ఉంది, ట్రాన్స్ఫార్మర్ ఉంది. ఒక్కొక్క బోరు 2 ఇంచులు, 1 ఇంచులు, 3 ఇంచులు వాటర్ కూడా వస్తాయి. ఈ ల్యాండ్ ఎక్కడ వస్తుంది? ఆంధ్రప్రదేశ్ ప్రకాశం జిల్లా ఎర్రగొండపాలెం. ఎర్రగొండపాలెం సిటీ నుండి మనం హైదరాబాదు వెళ్ళే రోడ్డు, హైదరాబాదు సిటీ నుండి హైదరాబాదు వెళ్ళే రూటు ఎర్రగొండపాలెం సిటీ నుండి ఎగ్జాక్ట్గా ఒక 10 కిలోమీటర్ వెళ్ళిన తర్వాత, 10-12 కిలోమీటర్ వెళ్ళిన తర్వాత ఒక విలేజ్ వస్తుంది. ఆ విలేజ్ నుండి సరే అట్లా కాకపోతే ఇంకోటి చెప్తా వినండి. ఎర్రగొండపాలెం సిటీ నుండి మనం హైదరాబాదు వెళ్ళే రూట్లో, ఎర్రగొండపాలెం సిటీ నుండి కరెక్ట్గా 10 లేదా 12 కిలోమీటర్ ముందు మనం వెళ్ళిన తర్వాత ఆ హైవే నుండి ఈ ల్యాండ్ కాడికి 4 కిలోమీటర్ వస్తుందండి. ఈ ల్యాండ్ దగ్గరికి 4 కిలోమీటర్ వస్తుంది. ఈ 4 కిలోమీటరు ఫస్ట్ ఒక ఊరు వస్తుంది. ఆ ఊరు 1 కిలోమీటర్ ఉంటుంది. ఆ కిలోమీటరు కారు 80, 90 మీద 100 అయినా పోవచ్చు, ఎందుకంటే రోడ్డు బాగుంది. కానీ ఆ ఊరు దాటిన తర్వాత ఈ ల్యాండ్ కాడికి 2 కిలోమీటర్లు లేదా 3 కిలోమీటర్ వస్తుందండి. ఈ ల్యాండ్ దగ్గరికి 2 లేదా 3 కిలోమీటర్ వస్తుంది. అయితే ఈ 3 కిలోమీటరు రోడ్డు బాగానే ఉంది, కానీ అక్కడక్కడ చిన్న చిన్న గుంతలు ఉన్నాయి. కారు అయితే వెళ్తుంది, కానీ స్పీడ్గా వెళ్ళదు, నిదానంగా వెళ్తుంది. గుంతలు కదా, గుంతలు కనుక నిదానంగా వెళ్తూ ఉంటుంది, స్పీడ్ అయితే వెళ్ళదండి. ఓకేనా? ఎందుకంటే వీడియోలు స్పష్టంగా చెప్తున్నా, మీరు రేపు ఉదయం వచ్చిన తర్వాత కూడా సుబ్రహ్మణ్యం వీడియోలో ఎలా చెప్పారో మనం లైవ్ చూసినా కానీ అలాగనే ఉండాలి. ఓకేనా? ఈ ల్యాండ్ కొనే ఇంట్రెస్ట్ మీకు ఉంటే ఈ వీడియో, ఈ లింక్ నా వాట్సాప్కి షేర్ చేసి సుబ్రహ్మణ్యం గారు I'm interested, మీరు నా వాట్సాప్కి షేర్ చేయండి. 100% మీరు ఈ ల్యాండ్ కొనాలనుకుంటేనే మీరు రాండి, ల్యాండ్ కొనాలనుకుంటేనే రాండి. దయచేసి కొనాలన్న టైంపాస్ కోసం రాకండి, టైంపాస్ కోసం నా దగ్గర రావద్దు సార్. వేరే వాళ్ళు చాలామంది ఉన్నారు, వాళ్ళ దగ్గరికి వెళ్ళండి, వాళ్ళు మీకు మస్తు చూపిస్తారు. ఓకేనా? నేను బిజినెస్ మ్యాన్ని, బిజీగా ఉండే మ్యాన్ కూడా. ఓకేనా? సో కనుక మీరు అమౌంట్ తీసుకొని రావాలా, ల్యాండ్ చూడాలా ఏమిటి. ఎందుకంటే నేను చెప్పేది ఏంటంటే మీరు చూసిన ల్యాండ్ ఒకటే, నేను చెప్పేది వీడియో ఎక్స్ప్లెయిన్ చేసేది పూర్తిగా ఒకటే, రెండు ఒకటే, తేడా ఏముండదు.
మీరు ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ మీరు చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగనే ఏపీ మరియు తెలంగాణ, కర్ణాటక ఈ మూడు రాష్ట్రాల్లో మీరు ఏదైనా ప్రాపర్టీస్ అమ్మాలనుకుంటే మీ ప్రాపర్టీస్ ఏదైనా independent houses, duplex house, villas, open plots, agriculture lands, మీ ప్రాపర్టీస్ ఏదైనా ఫోటో లేదా వీడియో తీసి నా వాట్సాప్కి ఫార్వర్డ్ చేయండి. ఇదే నా వాట్సాప్ నెంబర్, ఇదే నా కాంటాక్ట్ నెంబర్. మీ ప్రాపర్టీస్ ఏదైనా 100% 100% 10 రోజుల్లో మీ బాధ్యత నాది. ఇదే నా వాట్సాప్ నెంబర్, ఇదే నా కాంటాక్ట్ నెంబర్. ఇంకొకటి మర్చిపోవద్దు, నా నెంబరు పైన స్క్రీన్ పైన ఇచ్చాను, నా నెంబర్ సేవ్ చేసుకోండి. GKA real estate అని మీరు నా నెంబర్ సేవ్ చేసుకోండి. ఓకే, దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోవటం మర్చిపోవద్దు. నేను చెప్పిన అన్నిటికీ వినండి. Please subscribe. Next వీడియోలో కలుద్దాం. Thank you, thank you very much.